జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన భారతదేశానికి వ్యతిరేకంగా, మన భారతదేశానికి పోటీగా ఏర్పడుతుంది ఒక కొత్త కూటమి. మరి మన దేశానికి వ్యతిరేకంగా ఒక కూటమి ఏర్పడతా ఉంటే మనోళ్ళు ఊరికే ఉంటారా? మనోళ్ళు ఏదో ఒకటి చేస్తారు కదా. సరే, ఇంతకు ఆ కూటమి ఏంది, దాన్ని ఎవరు ఏర్పాటు చేస్తున్నారో, దానికి కౌంటర్గా మోడీ గారు ఏం చేస్తారు అనేది కూడా ఈ న్యూస్లో చెప్తా. న్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఓకేనా? సరే, ఈ న్యూస్ చెప్పడానికి ముందు మీకు అందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మన NewsAkhanda ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ను మరింత బలోపేతం చేయడానికి ఆర్థిక వనరులు అయితే అవసరం ఉండాలి. ఇప్పుడు మాకు వచ్చినటువంటి ఈ కాస్త యూట్యూబ్ రెవెన్యూతో మేమేమి చేయలేకపోతున్నాం. ఇది ఈ మన వాళ్ళకందరికి కూడా శాలరీస్ కావచ్చు, ఈ రెంట్లు వీటికే సరిపోతుంది, కానీ అంతకు మించి మేమేం చేయలేకపోతున్నాం. మన ఛానల్ మరింతగా బలోపేతం కావాలంటే ఖచ్చితంగా మీ సహకారం అయితే మాకు అవసరం ఉండాలి. మీ శక్తి మేరకు మీకు తోచినంత ఎంతైనా కూడా నెలలో ఒకసారి మన ఛానల్కి ఆర్థిక సహకారం అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ కామెంట్ బాక్స్లో ఉంటాయి. అలాగే పక్కన స్క్రీన్ మీద ఈ స్కానర్ కావచ్చు, అదేవిధంగా ఈ ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం ఆ నెంబర్ వచ్చేసి డిస్ప్లే చేస్తాం. మీ శక్తి మేరకు ఎంతైనా కూడా సపోర్ట్ చేయండి, సహకారం అందించండి ప్లీజ్. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా మన చుట్టూరా కూడా ఈ చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ లాంటి నిష్ఠ దరిద్రపు దేశాలన్నీ కూడా ఉన్నాయి. ఈ మూడు దేశాల మూలంగానే మనకు రకరకాల కష్టాలన్నీ కూడా ఎదురవుతున్నాయి. సీమాంతర ఉగ్రవాదం, ఆయుధాల స్మగ్లింగు, అదేవిధంగా డ్రగ్స్ను కూడా మన దేశంలోకి పంపించడం, అలాగే సోషల్ మీడియా ద్వారా మన దేశంలో మత ఘర్షణలను ప్రేరేపించడం, బాంబు పేలుళ్లకు పాల్పడడం, తీవ్రవాద దాడులు, ఈ విధంగా ఒకటేంది స్వామి అనేకమైనటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులను భారత్ అయితే ఎదుర్కొంటుంది. అయితే ఈ మూడు నికృష్టపు దేశాలు ఇప్పటి వరకు ఒక టీమ్గా పనిచేయాల, అర్థమవుతుందా? అందుకే మొన్న ఈ మధ్యన చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ మూడు కలిసి చైనాలో సమావేశమైనాయి. భారత్ను ఏ విధంగా టార్గెట్ చేయాలని చెప్పేసి ప్రణాళికను రచించినాయి. చూడండి ఎట్లుండదో. సరే, ఇక సార్క్ విషయానికి వద్దాం. సార్క్ అంటే South Asian Association for Regional Cooperation అనమాట. దీనిని చెప్పాలంటే మన భారతదేశమే ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్లో ఈ సార్క్ను భారత ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మన ఇరుగు పొరుగు దేశాలన్నీ కూడా ఐకమత్యంగా ఉండాలన్న ఆలోచనతో ఈ సార్క్ గ్రూప్ను భారత్ అయితే మొదలుపెట్టింది. సరే, మంచి ఉద్దేశమే. ఈ సార్క్ గ్రూప్లో మొత్తం ఎనిమిది దేశాలు ఉన్నాయన్నమాట. అవి వచ్చేసి ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, భూటాను, మన భారతదేశం, అదేవిధంగా మాల్దీవ్స్, నేపాలు, పాకిస్తాను, శ్రీలంక, ఈ దేశాలన్నమాట. ఇక ఈ సార్క్ ప్రధాన కార్యాలయాన్ని నేపాల్ రాజధాని అయినటువంటి కాఠ్మాండ్లో నిర్మించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ సార్క్ సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాను రెండు వేల పదహారులో మన దేశం పైన ఉగ్రవాద దాడులు అయితే జరిపింది. అప్పటి నుంచి మన భారత ప్రభుత్వం ఈ సార్క్ సమావేశాలకు పోకుండా వాటిని బహిష్కరించింది. ఇక అప్పటి నుంచి ఈ సార్క్ సమావేశాలు అయితే జరగడం లే. అయితే దీన్ని ఇప్పుడు చైనా, ఏది మన శత్రుదేశమైనటువంటి చైనా ఒక ఆయుధంలా వాడుకోవాలని చెప్పేసి భావించింది. అనుకున్నదే తడవగా ఈ చైనా, పాకిస్తాను, బంగ్లాదేశ్ వీటి మూడితో కలిసి మరో సరికొత్త కూటమిని ఏర్పాటు చేయడానికి పావులు కదుపుతాందన్నమాట. ఈ కూటమిలో చైనా, పాకిస్తాను, బంగ్లాదేశ్లతో పాటు శ్రీలంక, నేపాలు, భూటాను, ఆఫ్ఘనిస్తాన్లు కూడా చేర్చుకోవాలని చెప్పేసి చైనా భావిస్తుంది. చూడండి ఎంత పెద్ద ప్లాను అంటే, పైకి మాత్రం ఈ దేశాల మధ్య వ్యాపార వాణిజ్య సంబంధాలను బలోపేతం చేయడానికి, అదేవిధంగా ప్రాంతీయ సంబంధాలను మెరుగుపరచడానికి అని చెప్పి చెప్తా ఉన్నప్పటికీ కూడా ఈ కొత్త కూటమి యొక్క లక్ష్యం మాత్రం మన భారతదేశమే. భారతదేశాన్ని ఏ విధంగా ఇరుకున పెట్టాలా, భారతదేశ వ్యాపారాన్ని ఏ విధంగా చిన్నాభిన్నం చేయాలా, భారతదేశ ఆర్థిక వ్యవస్థలను ఏ విధంగా వాళ్ళు కంట్రోల్లోకి తెచ్చుకోవాలా, ప్రపంచంలో పెరిగిపోతున్నటువంటి భారత హవాను ఏ విధంగా తగ్గించాలన్న లక్ష్యాలతోనే ఈ కొత్త కూటమినైతే ఈ చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్లో ఏర్పాటు చేస్తున్నాయనేది బహిరంగ రహస్యమే. వీళ్ళంతా ఒకటైతే మాత్రం మనం స్ట్రాంగ్గా ఉంటే, మనం మోడీ గారికి, మోడీ ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేసే వీళ్ళు బొచ్చు పేగలుగుతారా? ఒకసారి మీరు ఆలోచించండి. మరి ఈ మూడు పనికిమాలిన దేశాలు ఈ విధంగా ఈ దిక్కుమాలినటువంటి, ఈ నీతి మాలినటువంటి రాజకీయాలు చేస్తా ఉంటే మన భారత ప్రభుత్వం ఊరికే ఉంటుందా? మన మోడీ గారు ఊరికే ఉంటారా? ఊరికే ఉంటారా అంటాలే. దీంతో ఇప్పుడు చైనా ఏర్పాటు చేయబోయేటటువంటి ఈ దిక్కుమాలిన కూటమికి పోటీగా భారత ప్రభుత్వం మరో అతి పెద్దదైనటువంటి, అతి గొప్పదైనటువంటి కూటమిని ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తుందంట. ఈ గ్రూప్లో చైనాకు బద్ధ శత్రువులైనటువంటి Japan, Vietnam, Philippines, Taiwan, Australia దేశాలతో పాటు దక్షిణ Korea, New Zealand, Indonesia, Nepal, Bhutan, శ్రీలంకలతో మరో కూటమిని ఏర్పాటు చేయాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తుందంట. అంటే మీరు కేవలం గెల్లడానికి ప్రయత్నం చేస్తే మేము సుత్తి తీసుకొని తలకాయ చీల దొబ్బుతాము, పచ్చడి పచ్చడి చేసి దొబ్బుతామని చెప్పేసి అర్థం వచ్చేట్టుగా చేస్తారు వీళ్ళు. అట్ట అంటే ప్రతిస్పందన కూడా గట్టిగానే ఉండాలి కదా, అంత ఆషామాషిగా ఉండకూడదు. ఏమంటారా? సరే, ఈ ఆలోచన చేయడమే కాకుండా వచ్చే నెలలో మన దేశానికి సంబంధించినటువంటి రాయబారులను ఆ దేశాలకు అన్నిటికీ కూడా పంపిస్తారు. ఈ కొత్త కూటమిలో అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలతో పాటు వెనుకబడిన దేశాలు కూడా ఉన్నాయి కదా, ఏది నేపాల్ కావచ్చు, శ్రీలంక, ఇటాటివన్నీ కూడా. ఇక ఈ కూటమిలో చేరడం ద్వారా అభివృద్ధి చెందినటువంటి దేశాలు తమ పెట్టుబడులను ఈ చైనా నుంచి ఈ పేద దేశాలకు మళ్ళిస్తాయన్నమాట. అర్థమైందా? అంటే ఉదాహరణకు ఇప్పుడు జపాన్ ఉన్నది, ఈ జపాన్ తమ పెట్టుబడులను చైనాలో పెట్టింది. ఇప్పుడు ఆ పెట్టుబడులను చైనా నుంచి ఏ శ్రీలంకకో, లేకపోతే నేపాల్కో, లేకపోతే వియత్నాంకో, లేకపోతే మన భారతదేశానికో మళ్ళిస్తాయి. అంటే దీని ద్వారా అన్ని దేశాలు కూడా లాభపడతాయన్నమాట. అంతేకాకుండా ఈ కొత్త కూటమిలోని దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్యం ఉండేటట్టు కూడా ఈ చర్యలు అయితే చేపడతారు. ఇక కొంతకాలం పోయిన తర్వాత ఈ కూటమిలో నాటోలో ఎట్టయితే ఉంటుందో అదే మాదిరిగా ఒక సైనిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని, దీని ద్వారా చైనాకు శాశ్వతంగా ముకుతాడేయాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం భావిస్తుంది. అది విషయం. అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటే ఎట్టుంటుంది అంటే ఇట్టే ఉంటుంది. వాళ్ళు కేవలం ఏది లంగ ఎందుకులే ఈ ముగ్గురు కలిసి, ఎవరు చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, వీళ్ళు ముగ్గురు కలిసి మనల్ని ఏదో చేయాలని చెప్పి ట్రై చేశారు. ఇప్పుడు మోడీ గారు కొట్టబోయే దెబ్బకు వీళ్ళకట్టే కపాలం పగిలిపోతుంది అట్నే, అట్టుంటుంది మ్యాటర్. ఏమంటారా, ఎట్లా న్యూస్? మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను స్పష్టంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.